భారత్ చైనా సైన్యం సూడాన్లో సరదాగా ఆడిన టగ్ ఆఫ్ వార్ కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ ఆటలో భారత్ విజయం సాధించగా మన దేశ సైన్యం ప్రదర్శన ముందు డ్రాగన్ సైనికులు తేలిపోయారు. సూడాన్లో శాంతి పరిరక్షణ నిమిత్తం వెళ్లిన భారత్ చైనా సైనికులు స్నేహపూర్వకంగా టగ్ ఆఫ్ వార్ను ఆడారు. అటు ఐరాస అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మేజర్ రాధికా సేన్ కు U N Military Gender Advocate of the Year అవార్డును ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ప్రదానం చేశారు.
భారత సైన్యం మరోసారి తమ శక్తిని చాటింది. పట్టుదలతో కలిసికట్టుగా ఏదైనా సాధించగలమని నిరూపించింది. బృంద స్ఫూర్తిని, పోటీతత్వాన్ని ప్రదర్శించింది. సూడాన్లో చైనా సైనికులతో ఇటీవల జరిగిన టగ్ ఆఫ్ వార్లో భారత జవాన్లు విజయం సాధించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది నిజమేనని భారత సైనిక వర్గాలు సైతం ధృవీకరించాయి. ఐక్యరాజ్య సమితి పీస్ కీపింగ్ మిషన్లో భాగంగా భారత్కు చెందిన కొంతమంది సైనికులు సూడాన్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న చైనా సైనికులతో స్నేహపూర్వకంగా టగ్ ఆఫ్ వార్ ఆటను నిర్వహించగా మన వాళ్లు విజయం సాధించి తమ పోరాట పటిమను చాటారు. రెండు వేల ఐదు మార్చిలో ఐరాస భద్రతా మండలి యునైటెడ్ నేషన్స్ మిషన్ ఇన్ సూడాన్ను నెలకొల్పింది. సూడాన్ ప్రభుత్వం, సూడాన్ పీపుల్స్ లిబరేషన్ మూవ్మెంట్ మధ్య కుదిరిన సమగ్ర శాంతి ఒప్పందంలో భాగంగా దీన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అక్కడ మోహరించిన దళాలు మానవతా సహాయ కార్యక్రమాలు, మానవ హక్కుల పరిరక్షణ, ఆఫ్రికన్ యూనియన్ కార్యకలాపాలకు మద్దతుతో పాటు సామాన్యుల భద్రత కోసం పనిచేయాల్సి ఉంటుంది. మరోవైపు ఐరాస అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత్కు చెందిన మేజర్ రాధికా సేన్ కు U N Military Gender Advocate of the Year అవార్డును ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెర్రస్ ప్రదానం చేశారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో బాలికలు, మహిళల హక్కుల కోసం పాటుపడటంతో పాటు వారిని లైంగిక వేధింపుల నుంచి విముక్తి కల్పించారని గుటెర్రస్ కొనియాడారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ స్టెబిలైజేషన్ మిషన్లో భాగంగా ఆమె రెండు వేల ఇరవై మూడులో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో కమాండర్గా రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు విధులు నిర్వర్తించారు. ఈ అవార్డు తనకెంతో ప్రత్యేకమని రాధికా సేన్ అన్నారు. కఠిన పరిస్థితుల్లో శాంతి కోసం పాటుపడుతున్న వారందరికీ ఈ అవార్డు తగిన గుర్తింపిస్తుందని వ్యాఖ్యానించారు.